పేట వాస్తవ్యులు మా మేనబామరిది కుమారుడు, మా తమ్ముని బావమరిది కుమారుడైనటువంటి విష్ణుతేజ చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఎనిమిది సంవత్సరాలు వేద విద్యను అభ్యసించి ఆ తర్వాత హైదరాబాద్లోని విశ్వబ్రాహ్మణ వేద పాఠశాల శ్రీరామచరణ్ ఆశ్రమంలో కూడా మూడు సంవత్సరాలు వేదాభ్యాసం చేసి నేను పిలవంగానే అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టుకుని వచ్చి మా విష్ణుతేజ యొక్క వివాహాన్ని తన వ్యాఖ్యానంతో, తన మంత్రోచ్చారణతో, చాలా తన ఆగమనంతో చక్కగా సవ్యంగా జరిపించినందుకు చాలా సంతోషిస్తూ వాడికి నాకు ఆనందం అనిపించి వానికి సన్మానం చేయదలుచుకున్నాను. ఈ సందర్భంగా వాని ప్రతిభ పరిఢవిల్లాలని, అందుకుగాను వానికి ఇంకా దైవానుగ్రహం ఉండి ఎంతో పేరు ప్రఖ్యాతులు రావాలని. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయు. నాకు చాలా సహకరించినటువంటి మా విష్ణుతేజకు ఇంకా ఇంకా ఎన్నో సన్మానాలు జరగాలి, వాడికి ఎంతో యశస్సు ఆయురారోగ్యాలు కలగాలని, వాడి పేరు ప్రఖ్యాతులు జరగాలి.